మీకు కాల్ వచ్చింది కదా ఢీ ప్రోగ్రామ్ నుంచి, వచ్చినప్పుడు అక్కడ పర్ఫార్మెన్స్ చేసేటోళ్ళంతా డ్యాన్స్ మాస్టర్లు, వాళ్ళతో పాటు మీకు అవకాశం అన్నారు కదా, మీకు ఏం భయం అనిపించలేదు అమ్మ నేను వాళ్ళతో చేయగలుగుతున్నాను?
నాకు అభి మాస్టర్ గారు నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు.
ఉమ్.
అభి మాస్టర్ ఫస్ట్ సాంగ్స్ వేయడం, అభి మాస్టర్ సోమేష్ ఇద్దరితో కలిసి చేశాము.
ఓకే.
ఆంటీ కూతురు అమ్మ అప్సర సాంగ్స్ ఇద్దరు నాకు సలహా ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
చాలా వాళ్ళకి చాలా ధన్యవాదాలు.
ఓకే.
చాలా వాళ్ళు ఎప్పుడు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అభి మాస్టర్ పిలిపించినారు. నేరుగా వాళ్ళ రూమ్ కాడికి వెళ్ళాం. రూమ్ కాడికి నన్ను చూడగానే లేవంగానే బాగా దండం పెట్టి, బాబాయ్ గారు రండి ఎప్పుడు వచ్చినారు కూర్చోబెట్టి బాగా సలహా చేసి
ఉమ్.
డ్యాన్స్ చేసి చూపించాను. ఆ సాంగ్స్కి కొన్ని బిట్లు వేసి చూపించాను.
ఉమ్. ఓహో, వాళ్ళు అనుకున్న సాంగ్కి చేయమన్నారు.
అది
ఓకే. ఆ,
అభి మాస్టర్ గారు ఏం సాంగ్స్ అనుకున్నారు ఆ పాట వేయమంటే ఆ పాటని వేశాను.
ఆ పాట మీద చేయమన్నారు.
ఆ పాట వేసిన తర్వాత అభి మాస్టర్ గారు బాబాయ్ సూపర్ బాబాయ్ అని ఒక రెండు మూడు స్టెప్పులు ఇటేసే బాబాయ్ ఇటేసే ఓకే అంతే.
ఉమ్.